రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడలో ముఖ్యమంత్రి గారు ఆవిష్కరిస్తున్నారు స్వరాజ్య మైదానంలో దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ట చేయడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపించినటువంటి దారి పోరాడితే పోయేదేం లేదు బాని సంఖ్య అని చెప్పి ఆయన ప్రజలకి పిలుపునిచ్చినటువంటి వ్యక్తి అదేవిధంగా అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి దళితులు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఆయన అనుక్షణం ఆయన జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిపోటులో ప్రతిష్ఠించి దాన్ని ప్రారంభించి ఆయన అడుగుజాడల్లో ఆయన వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక బలహీన వర్గాలకి బడుగు వర్గాలకి రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ పిల్లల్ని పైకి తీసుకోవడానికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రంలో నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఈ రోజు ఈ జనవరి పంతొమ్మిది అనేది అంబేద్కర్ డేగా ఈ రోజు ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల స్వతంత్రంలో ఈ రాష్ట్రంలో ఇంతకన్నా మించినటువంటి గొప్ప రోజు లేదని చెప్పి నేను భావిస్తున్నాను అటువంటి కార్యక్రమంలో భాగం చేసుకుని పాలు పంచుకునేటువంటి అవకాశం మాకు కలవటం మేము అదృష్టంగా భావిస్తున్నాం రామోజీరావు రాధాకృష్ణ వాళ్ళు ఒక బ్రోకర్ లాంటి వాళ్ళు చంద్రబాబు గారికి బ్రోకర్లు ఇద్దరు వాళ్ళిద్దరు రాసినటువంటి పేపర్లు టీవీలు దయచేసి ఎవరు చూడవాకండి ఈ బ్రోకర్ గాళ్ళు రాసినటువంటి రాతలకి బ్రోకర్ గాళ్ళు చెప్పేటువంటి వార్తలకి నన్ను అడిగితే నేనేం చెప్తా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు బలహీన వర్గాలు పేద వర్గాలు బీసీ ఎస్ఈ ఎస్టి మైనార్టీలు రాధాకృష్ణ రామోజీరావు గారికి అక్కడ రోడ్డు మీద కనపడితే ఈ కుర్రాళ్లే చెప్పు తెగేదా కొడతారు సబ్స్క్రైబ్ డాక్ట్ న్యూస్